మీద పన్ను వద్దు తీసేసావు, డబ్బులు నువ్వు ఖర్చు పెట్టుకుంటావు, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, లేదా చెత్త ఎత్తుకెళ్ళే వాళ్ళు రారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో రోజు ఇడిచి రోజు వచ్చేవాళ్ళు, ఇప్పుడు చూస్తుంటే మనకి రెండు రోజులకి మూడు రోజులకి వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పటికే సగం మంది తగ్గిపోయారు.
హ్మ్. హుహు. హ్మ్.
దానివల్ల ఇప్పటికే మన ఇళ్ళ దగ్గర, నాకు ఇంతవరకు ఇంటి దగ్గర రోజు ఇడిచి రోజు వచ్చేవాళ్ళు, అట్లాంటిది ఇప్పుడు మూడు రోజులకు ఒకసారి వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడే తేడా వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు రేపొద్దున లేదనుకోండి, వారానికి ఒకసారి, లేకపోతే మళ్ళీ అందరు రోడ్డు మీద తీసుకొచ్చి పోస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎట్లాగ దానికి పరిష్కారం?
అవును.
ఆరోపించడం సరే కరెక్టే, దానికి ఏంటి నీ దగ్గర ఉన్న పరిష్కారం?
హ్మ్. కానీ రాజకీయంగా సక్సెస్ అవ్వాలంటే jagan పెట్టిన సంతకాలు కొట్టేయాలి ఆ రెండిటి మీద.
అదేమవుతుంది నేను అనేది, ఇందులో jagan ప్రత్యేకించి పెట్టేదేం కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సూచనని పాటించాడు ఆయన.
హ్మ్. అవును. పాటించాడాయన. ఓకే అన్నారు.
అది స్మార్ట్ మీటర్లే ఉందనుకోండి, ఎందుకు పెట్టమంది స్మార్ట్ మీటర్ల కేంద్రం?
యాక్సెప్ట్ చేశారు. హ్మ్. హ్మ్. విద్యుత్తు.
నువ్వు ఆ విద్యుత్తుని ఆదా చేసుకోవడానికి.
పొలాల దగ్గర అవును. హ్మ్.
లేదు నేను ఆదా చేసుకొని ఉచిత విద్యుత్ ఇస్తానని అనుకోండి, అప్పుడు నువ్వు ఎలా భరించగలుగుతావు?
హ్మ్.
ఇప్పుడు ఏమని చెప్పారు, కరెంట్ ఛార్జీలు పెంచం, కానీ కంట్రోల్ చేస్తాం, ధర తగ్గిస్తామని కూడా చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు కరెంట్ ఛార్జీలు ఏదో లాస్ట్ మంత్లో లాస్ట్ ఆరు నెలల్లో తగ్గిస్తానంటే జనం ఒప్పుకుంటారా?
హ్మ్.
క్రిందటిసారికి మళ్ళీ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు తగ్గించాలి అంటే నువ్వు ఆ భారాన్ని తెచ్చి నానెత్తినేస్తే ఎట్లాగా?
అదే కదా! అవును.
ఆ భారాన్ని నువ్వు తగ్గించుకుంటే నీకు ఆ భారం నువ్వు నాకు తగ్గించడానికి కుదురుతుంది.
హ్మ్.
తగ్గించకపోయినా పర్లేదు, పెరుగుతానికి పెరిగే ఇబ్బంది ఉండదు.
హ్మ్. అవును.
ఇంకొకటి ఇప్పుడు చూస్తుంటే మనం ఈ రెండు నెలల నుంచి చూస్తే ఇదివరకు మనం పర్టికులర్గా చూసాం, ఫ్లక్స్.
హ్మ్.